హలో అందరికీ, welcome to our channel Pakka village comedy and muchatlu. ఎవరైతే మన ఛానల్ని ముందుగా చూస్తుర్రో వాళ్ళైతే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకోరుల్లా. అలాగే పక్కకు గంట సింబల్ ఉంటది, అది నొక్కుర్రి. అట్లా చేస్తే మేం చేసే ప్రతి వీడియో మీకు ముందుగాల నోటిఫికేషన్ వస్తది, మంచిగా ముందుగా చూడొచ్చు. అయితే నిన్న మస్తు మంది మొగుడుండగా వేరే మగాడితో ఉంటే సిరీస్ పెడతారని అనుకున్నాము. మీరు ఎందుకు ఇట్లా చేసిర్రు అని మస్తు మంది అన్నారు. ఎందుకనంటే అమ్మమ్మ ఇల్లు కూడా అడుగుతున్నారండి. బాగా రోజు నుండి అడుగుతున్నారని మేము అది చేసాము. అప్పుడప్పుడు సస్పెన్స్లో పెట్టాలి కదా. సారీ దోస్తులు, ఏమనుకోకుర్రి. ఎండలు బాగా కొడుతున్నాయి, మన వీడియోస్ తోని మీకు మంచిగా టైం పాస్ అవుతుంది అని అంటుర్రు. అందుకే మీకోసం మాకెన్ని పనులున్నా కూడా మేము మీకోసం రోజు ఒక వీడియో అప్లోడ్ చేయడానికి రెడీగా ఉన్నాం. మీరు చేయవలసింది ఏం లేదు, మన వీడియోకి ఒక లైక్ వేసుకోర్రి, షేర్ చేయుర్రి, అలాగే మన వీడియో ఎట్లుంటుందో కింద కామెంట్ పెట్టుర్రి. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండుల్లా. అందరూ పిల్లలైనా పెద్దలైనా సమ్మర్ హాలిడేస్కి పోయిర్రా? ఇక మేం పోలేదు ఉల్లా, ఇక మేము కూడా పోయి రావాలి అట్లా సమ్మర్ హాలిడేస్కు. ఈ పిల్లలతోటి కొంచెం గోస అయితాంది, అందుకే వీడియోస్ వీలున్నప్పుడు చేసి మీకు అప్లోడ్ చేస్తున్నాము. కొందరు అంటారు కదా ఇదెందుకు తొందర అప్లోడ్ చేశారు, అవెందుకు లేట్ వస్తున్నాయని. మా వీలుని బట్టి చేస్తున్నాముల్లా, మీరైతే ఏమనుకోకుర్రి. అయితే మీరు కొన్ని ప్రశ్నలు అడుగుతుర్రు, మీరు ఫేస్ రివీల్ చేయరా, మీది ఎక్కడ, మీ ఊరు ఎక్కడ, అసలు ఏంది అనేది కొన్ని ప్రశ్నలు అడుగుతుర్రు. ఆ వీడియో క్లారిటీ కోసం మేము ఒక వీడియో చేసి పెడతాము, అప్పటి వరకు వెయిట్ చేయండి. సో దోస్తులు, మీరెంతగానో వెయిట్ చేస్తున్న వీడియో మొగుడుండగా వేరే మగాడితో ఉంటే పార్ట్ 61 అన్నమాట. ఇక లేట్ ఎందుకు మరి, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం పదండి.
ఏమైందిరా, నువ్వు పడుకోలేదా? నేను ఇప్పుడే మూత్రానికి లేచిపోయి వచ్చిన. ఏమైంది, అంత ఓకేనా? అయిందా పని? ఏం పనిరా, అది గుంజుకపోయినా కూడా అత్తలేదు. నాకు కొంచెం కూడా ఛాన్స్ ఇత్తలేదు. అరే ఇయ్యల కాకపోతే రేపైనా ఇయ్యదారా? దాన్ని ఎవ్వడు కాపాడలేడు ఇక్కడి నుండి.
అబ్బో, సూత్తే బాగా మొండిదాని లెక్కుంది దొరా.
అది ఎంత ఎగ్గినా అత్తలేదురా. నీ అవ్వ, దాని బలుపు అంగాలంటే మనం వెయిట్ చేయాల్సిందే. చూసి చూసి అదే మన దగ్గరకు వత్తది. కానీ మరి నేను పోతాన్నా, పోయి ఇంటికాడ కోసేపు అట్లా పడుకొని లేచి నేను ఫ్రెష్ అప్ అయ్యి నీకు దానికి తినడానికి తెస్తా. దానికి ఎట్లయినా చేసి రేపు పొద్దున తినబెట్టాలరా, లేకపోతే అది పేషెంట్ అయ్యేటట్టే ఉన్నది ఏడ్చి ఏడ్చి.
అవును దొరా, తినకుండా ఉంటే ఇక పేషెంట్ కాకపోతే ఏమైతారు? నువ్వైతే దే ఏమన్నా పండో పొలాలో దే, ఆడ వారెత్తే అది తింటది గాని.
సరే మరి పోతానా, మొద్దు నిద్ర అలా పోకు, జర చూసుకుంటుండు.
సరే సరే, నువ్వు ముంగట తాళమేసి పోవడుతీవి, అదేడ పోతుంది గాని.
సరే పోతాన్నా, పొద్దునత్తా.
సరే సరే పో.
అబ్బో, అది దండిదే ఉన్నట్టున్నది. దాని పానం పోయినా మంచిదే కానీ దొరకు లొంగ అంటాంది. అది లొంగని లొంగకపోని నాకేంది? నాకైతే 2 లక్షలు వస్తాయి, కడుపు నిండా తింటానా తాగుతానా.
తెల్లారుతుంది తెలుస్తలేదు, పొద్దెక్కుతుంది తెలుస్తలేదు. అసలు నేను ఎక్కడున్నా, నన్ను ఎక్కడికి తీసుకొచ్చిర్రు? నా భర్తకు ఈ టెన్షన్ తోటి ఏమన్నా అయిందా? నా పిల్లలు ఇంటికి వచ్చిర్రా? ఊరంతా తెలిసిందా నేను లేనని? అందరూ నా గురించి ఏమనుకుంటుర్రో? ఎవరితోనన్నా లేచిపోయింది అనుకుంటుర్రా ఏంది? నాకు లేనిపోని నిందలు వస్తున్నాయి కావచ్చు. మా అమ్మ నాన్న పిసోళ్ళు అవుతారు కావచ్చు. భగవంతా, నాకెంత చెడ్డ రాత రాసినవయ్యా. ఏం చెయ్యాలే, ఏ ముచ్చట తెలుసుకుందామన్నా కూడా గింత బయట పడనిత్తలేరు వీళ్ళు. ఏం చెయ్యాలే, ఎటు చూద్దామన్నా అన్ని ముయ్యరేసే ఉన్నాయి. గిల్లా ఉన్నోడి కన్నా నా మీద క్షమధర్మం లేకపాయే. ఓ అన్నా, ఉన్నవా ఇగరా? ఓ అన్నా.
ఏంది?
అన్నా, అసలు నన్ను ఎందుకు తీసుకొచ్చిర్రు, ఎక్కడికి తీసుకొచ్చిర్రు? జరా నీ పుణ్యం ఉంటది అన్నా. నీకు దొర 2 లక్షలే ఇస్తా అన్నాడు కావచ్చు, నేను 5 లక్షలు ఇస్తా, నన్ను బయట పడగొట్టవా ప్లీజ్?
అబ్బో, నువ్వు 5 లక్షలు ఇస్తావా? నీకు తిందామంటేనే తిండికి దిక్కులేవాట, ఇంకా నువ్వు 5 లక్షలు ఇస్తావా? అబ్బో భలే ఉన్నావు, మెల్లగా ఇన్నుండి తప్పించుకోవాలని ప్లాన్ ఎత్తన్నావు కదా.
ఓ అన్నా, నిజంగానే నా ఇల్లమ్మైనా భూమమ్మైనా నీకు పైసలు ఇస్తా, నన్ను బయట పడగొట్టవా? నా కోసం నా భర్త చూస్తాడు, నా పిల్లలు చూస్తా అంటారు, నా అయ్య అవ్వ చూస్తా అంటారు.
అవన్నీ నాకేం చెప్పకు, నిన్నిష్ పెడితే దొర నన్ను చంపుతాడు. అవన్నీ ఏం లేదు, చక్కగా దొర చెప్పిన దానికి ఒప్పుకొని సంతోషంగా ఉండు. అటు చూడోసుకోవచ్చు, ఇటు చూసుకోవచ్చు, లేకపోతే గిట్లనే చస్తావు నువ్విగా.
నాకు ఇష్టం లేని పనులు ఎట్లా చేయాలి నేను అసలు? మీరు ఎట్లా మాట్లాడుతుర్రు?
కాలం కలిసి రానప్పుడు చెయ్యాల్సిందే బతుకు తెరువు కోసం. మరి ఆ దొర నీ మీద మనసు పడ్డడు. ఆయన మనసు పడ్డ ఆడపిల్లను ఏ ఒక్కరిని ఇడిచిపెట్టలేడు. నిన్నెట్లు ఇడిచిపెడతాడు అనుకుంటున్నావు? ఇంకా నువ్వు కొట్టినవాట కదా దొరను, వాడు చచ్చినా కూడా నిన్ను ఇడిచిపెట్టడు. వానికి కోట్లు ఆస్తున్నది, కోట్లు పోయినా మంచిదే అంటాడు.
కోట్లు పాడగాను, కోట్లు వాని మీద పెట్టుకుంటాడా దరిద్ర బాడుకో? ఒక ఆడపిల్లను గింతగానే మేడిపిత్తుండు, వాడు అట్లనే నాశనం అయిపోతాడు.
ఏమోతి జర్సే బండపోయినావు.
అసలు ఇది రాత్రా పగలా తెల్లారుతాందా ఏది కూడా తెలుస్తలేదు నాకు. నన్ను గింత చీకటి రూమ్ లేచి పడేసిర్రు.
ఇది ఇంకా తెల్లారతలేదు, 3 అయితాంది, 3 పండు.
నాకు నిద్ర వత్తలేదు, ఏమత్తలేదు.
పొద్దుగాల ఏమన్నా దొర తెత్తడు, తెచ్చింది తిని తాగి చక్కగా ఉండు. ఆయన చెప్పిన దానికి ఒప్పుకుంటే నీకు అన్నిట్లలో సుఖం పెడతా అంటుండు కదా, మరి ఎందుకు ఇట్లా చేస్తున్నావు నువ్వు అసలు?
ఛీ, ఆందో బతక, వాడో మనిషా? సావనైన జత్తగని గసొంటోనికి లొంగిపోను నేను.
ఏమో తీయవ్వా, నాకు నిద్ర వత్తాంది, నేను పోతానా.
ఛీ, ఎంత కళ్ళు మూసినా కూడా నిద్ర వత్తలేదు. అసలు లత అక్కడ ఎట్లున్నది, ఏం కథ? నాకు అర్థమైతలేదు. 2 రోజులైతాంది, ఏం తిన్నది, ఏడున్నది పాపం. ఏడున్నవే నువ్వు, ఎట్లున్నవే? మమ్మల్ని విడిచి ఎందుకు పోయినవే? నీకోసం మేము ఆగమైతున్నామే. నువ్వు క్షేమంగా ఉన్నావో లేకపోతే బాధల్లో ఉన్నావో, ఎట్లున్నావో మాకు ఎట్లా తెలిసేదే? నీ ప్రేమలో నన్ను ముంచి పోయినవే. ఎన్ని కొట్లాడినా ఏమి చేసినా రాజు రాజు అని పిలిస్తివే. ఆ సీతమ్మకచ్చిన కష్టము నీకచ్చనే. ఎట్లున్నవే నువ్వు, ఏడున్నవే? నీ జాడకై మేము పిచ్చోళ్ళమైతున్నమే. నా భార్య ఇట్లయిందని మస్తు బాధపడ్డా నేను. నా భార్యకు అట్లా అయినప్పుడు, ఆ మనిషికి గాయమైతేనే ఎంతో బాధపడతాం. అట్లాంటిది నువ్వు దూరంగా ఏడున్నవో, నువ్వు బతుకున్నవా లేకపోతే నువ్వు ఎట్లున్నవో తెలియకపోతే మేము ఎంత ఆగం కావాలి. దేవుడా, ఇప్పుడిప్పుడే మంచిగా ఉంటున్నాం, నా భార్యను నేను మంచిగా చూసుకోవాలి, నా భార్య విలువ నాకు తెలిసి వచ్చిందని నేను ఉండేసరికి మళ్ళా ఈమెను దూరం చేసినావు. ఇప్పుడు నాకు పరీక్ష పెడుతున్నావా దేవుడా నువ్వు? చెప్పు ఒకసారి. నీ భార్యతోటి ఉంటావా లేకపోతే నువ్వు ప్రేమల పడ్డ ఆడామను కాపాడతావా అని నాకు పరీక్ష పెట్టినవు దేవుడా నిజంగానే. కానీ నేను నా భార్య నా జీవితం, నేను ప్రేమించినందుకు లతను ఇట్లాంటి పరిస్థితుల్లో నేను వదిలేయలేను కదా. ఆమె క్షేమంగా ఉండాలి, క్షేమంగా ఇంటికి రావాలి గంతే. ఎంత వన్నా నిద్ర పడతలేదు. ఇక అటు ఇటు తెల్లారుతూనే ఉన్నది. ఆ దొరబాడుకో దగ్గరికి పోయి మెల్లగా ఫాలో చెయ్యాలే. లత జాడ ఎట్లనైనా దొరకబట్టాలే. పాపం ఎట్లున్నదో ఏడున్నదో.
ఏమయ్యా, అన్నం కూర అండినా, తిను, ఉండు. మేము ఇయ్యాల పోతున్నామటు.
ఎటు పోతున్నవే?
ఓ నీ మట్టి బుర్ర పాడుగాను, రాత్రే చెప్తి కదా నీకు, మేము మెల్లగా దొరెన్క ఫాలో కావాలి, వాళ్ళ ఇంటికి పోతాం ఇప్పుడు. రాజు, నేను, లింగన్న పోతాం. ఆడు మెల్లగా బయటకెళ్ళంగా వాని వెనక వెంబడించుతామని చెప్పినా కదా.
సరే గాని మరి జాగ్రత్తనే, మళ్ళా దొర ఏం చేసేది తెలియదు మిమ్మల్ని.
ఏ గాడేం చేస్తాడయ్యా, నీ అవ తీక్కెలేసానంటే మనం అందరం కలిసి వాణ్ణి చంపేద్దాం. లత మెల్లగా బయటకు రావాలే. లత జాడ తెలిస్తే వాణ్ణి నరికి పోగులేద్దామాగు.
సరే సరే గాని మెల్లగా ఓర్రి, నువ్వు తిన్నావా లేదా?
ఏ గింత పొద్దుగాల ఏం తినబుద్ధి అవుతుందయ్యా? షాయిలా రెండు రొట్టెలు వేసుకున్నా, రాత్రి చేసిన కదా, అవే తిన్నా. పాప మా లింగన్న ఏమన్నా తింటాండో ఉంటాండో ఎటు తెలియదు. సరే తీ మరి పొయ్యత్తా.
సరేనే పోయిరా. నాకు ఇసొంటి భార్య దొరుకుడు అదృష్టం. ఎవ్వల బాధైనా మీదేసుకొని ముందుంటది. దేవుడా, అంత మంచే జరగాలే. పాపం ఆ లత ఎక్కడున్నా కూడా లింగన్న దగ్గరకు ఏరాలే. పొద్దుగాలనే పోదామని ఇంకా అత్తలేరు కదా. నా పిల్లల్ని మా చెల్లె రేపు తీసుకొత్తా అన్నది. నేనే ఎందుకు తీయి, 2 రోజులు ఉండని అని అన్నా. వాళ్ళేమో అమ్మతోని మాట్లాడిపి డాడీ, అమ్మతోని మాట్లాడిపి డాడీ అని అంటుర్రు. అమ్మా లేదని నేను ఎట్లా చెప్పాలి? దేవుళ్ళారా, నా లత ఎక్కడున్నా క్షేమంగా ఉండేటట్టు చూడుర్రి. నా లత జాడ నాకు ఇయ్యాల నన్న దొరికేటట్టు చూడుర్రి. మీ బాంచన్ అందరి దగ్గరకు వచ్చి అన్ని మొక్కులు పెట్టుకుంటాం.
లింగన్న.
ఆ నర్సక్క.
ఏమన్నా తిన్నావురా?
నా తిండి పాడుగాను, నాకు తిండెందుకు నర్సక్క? నాకేది పోతలేదు కానీ నా భార్య నాకు దొరికితే అదే చాలు.
సరే సరే, ఇక పోదాం గాని రాజు వచ్చిండా?
ఏడి, రాలేదు కదా ఇంకా.
ఫోన్ చేస్తా ఒకసారి. హలో, ఆ రాజు ఏడున్నావురా?
ఆ నర్సక్క, అత్తన్న అత్తన్న, నువ్వు వచ్చినవా?
వచ్చినరా, ఇగో లింగన్న దగ్గరనే ఉన్నా, దా మరి పోదాం.
సరే సరే నర్సక్క, అత్తన్న.
అత్తండట, వచ్చినాక పోదాం.
పొద్దుగాలనే పోతానన్నారు, మరి పోయిర్రంటవానే మళ్ళీ?
ఏమో మరి, పోవచ్చు.
పాపం ఇయ్యాలనన్నా దొరగాని వెనక పోతే ఆ జాడ దొరకాలనే.
నాకు పానమాగి పాడైతలేదు, పోబుద్ధి అయితాంది కానీ వాళ్ళేమో మనల్ని అద్దానే.
అందరం పోతే వానికి డౌట్ రాదా అనే? వీళ్ళిగ వాళ్ళు వెనక ఎట్లా పోతారో మెల్లగా.
సరే తియ్యి, రెండు గుడ్లన్నా అండుతా. ఎటు మనసున బట్టి పాడైతలేదు, ఆ పోరి గురించే ఆలోచన ఏ పని చేసినా కూడా.
ఇక ఏం మనసున పడుతుంది పాపం, పొల్ల దొరికితే మనకు కొంచెం నిమ్మలం అవుతుంది.
ఎల్లనన్నా దొరకాలే.
ఘోరం పాపం, పొల్ల సల్లగుండా ఏడున్నదో ఎట్లున్నదో. అబ్బో, గి పోషత్తంది కదా.
ఏమైంది చిన్నోడా, నేను రాగానే అటు మూతి తిప్పుతున్నావు?
ఓ నీ చిన్నోడా మునుగా, నన్ను చిన్నోడా అని విలువకని చెప్పిండా?
అయ్యో, ఏమైతాంది పిలిస్తే? అయితవే గాని ఏం చేస్తాంది మీ మళ్ళా ఉన్నదా?
ఏం పని? ఎవల గురించి వచ్చినావు?
ఇంకెవల గురించి అత్తా, నీ గురించే వచ్చిన మల్లయ్యా.
నాతోటి ఏం పని నీకు?
అయ్యో, ఏం పని ఉండదా నీతోటి నాకు?
ఇంత పొద్దుగాలనే ఎందుకు వచ్చినావు, ఏం పని?
ఏం లేదు మల్లయ్య, ఆ పిల్ల జాడ దొరికిందా అని వచ్చినా. నర్సవ్వోళ్ళింటికి పోతే నర్సవ్వలేదు, మరి మీకు ఎరకైతుంది కదా, మరి తెలుసుకుందామని ఇటు మోకయ్య వచ్చినా. అయ్యో, నీకు బాగానే భయం పొడుచుకొత్తాంది నేను రాంగనే.
ఇక మరి నువ్వు మొత్తం చిన్నోడా అనబడితివి, రాత్రంతా చూత్తిని అనబడితివి, రావా అనబడితివి. ఇక నాకు భయం కాకపోతే ఏమైతుంది?
ఇక నిన్ను కాకపోతే ఎవరినంటగాని. ఓ మల్లయ్య, దొరికిందా పొల్లా?
దొరకలేదు, దొరకలేదు.
దేవుడచ్చి తూర్పు దిక్కు ఓర్రి వెతుకుర్రి అని అనే కదా, పోలేదా ఏంది?
తూర్పు దిక్కు నిన్న పొద్దంతా తిరిగి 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 వచ్చినాం. ఏడగనవల్లే అన్ని చెట్టలు గుట్టులు తప్ప ఏది కూడా గింత జాడ దొరకలే మాకు.
అయ్యో మల్లయ్య, నీ కాళ్ళు నొత్తలేవా? నువ్వు కూడా పోయినవా మల్లయ్య? దా ఇంటికి, కాళ్ళొత్తుత కోసేపు.
నీ ఒత్తుడు మునుగా, నా కాళ్ళు నువ్వెందుకు ఒత్తుతావు?
అయ్యో, నిన్న తిరిగినావు కదా, మరి నొత్తన్నయా ఏందా అని. అయ్యో మల్లయ్య, మా ఇంటికి రాలేవు జరసేపు?
ఏతోడు ఎతకేడతాడట, కతోడు కథకేడ్చిండట. గట్లున్నది నీ బాధ. అందరేమో పొల్లలేదని ఎడతా అంటే నీకేమో ఈ బాధ పాడైంది.
అయ్యో, నాకు బాధ లేకనేనా ఏంది నీ దగ్గరికి వచ్చిన అడుగుతా అని? ఏది, మల్లవ్వేటి పోయింది?
కూర వండుతాంది, కూర.
సరే సరే తీ. అయ్యో, నీకు బాగానే అయితాంది.
అగో, నేనేమంటిని?
ఏం లేదు గాని అటుకెళ్ళి రాలేవు?
అత్త అత్త, ఎందుకు రాను? నేను అచ్చుడితోనే దారాన్న అందగాడ అంటావా?
<laughs> నిన్ననకపోతే ఎవరినంట మల్లయ్య?
అంజన్న, ఈ రోజన్నా నా లత జాడ దొరికేటట్టు చూడు తండ్రి. నువ్వు సీతమ్మ జాడను పోయి దొరకబట్టినవు, అట్లాగే నీ బలం నాకిచ్చి నా లత జాడ దొరికేటట్టు ఆశీర్వదించు స్వామి. నిన్ను తలుచుకొనే నేను ముందడుగేస్తున్నా. ఖచ్చితంగా విజయం సాధించాలని నన్ను దీవించు తండ్రి.
ఏమైందిరా గింత లేటాయే? పా పోదాం పా.
కొంచెం ఇక లేట్ అయింది నర్సక్క, సరే రండి పోదాం. ఇక పోవాలే, కారు వేసుకొని పోతే అల్లకెయ్యి చెట్లల్లకెయ్యి పోవత్తలేదు. ఇక బండన్నా వేసుకొని పోతా ఇయ్యల్లా. ఇది ఎప్పుడు నాకు సొంతమవుతుందో ఏమో. దాని మీద ఎన్నో కోరికలు పెట్టుకొని ఉన్నా. నీ అక్క ఇయ్యల్లా గుంజుతా ఎట్లయితే అట్లాయే. నీ అవ్వ, మందు పట్టుకపోయి తాగినాక బలమత్తది. దాన్ని గుంజనే గుంజుతా, లేకపోతే అది ఏడింటది? ఏడిరా వాడు ఇంకా వెళ్తలేడు? వెళ్తాడు వెళ్తాడు, ఆగుర్రి. ఈ బండి ఏడ పెట్టిన నేను అసలు? అక్కడ ఉన్నట్టున్నది, తీసుకొత్తా. ఇక పోదాం మెల్లగా.
అగో పోతాండురా.
పా నర్సక్క పా. ఎటు పోతాండు వాడు? నాకు తెలిసి లత దగ్గరికే పోతుండు గాని వాడు.
ఈ మూల గొట్టుకెందుకు అత్తుండురా, గిటెట్ పోతాండీడు?
అతను ఖచ్చితంగా వీడే కిడ్నాప్ చేసిండు, అందుకే ఇటు ఎక్కడ దాచిపెట్టిండో. పార్రి పార్రి.
అబ్బో, ఊరుకత్తలేదురా మనకు.
బండి గట్టు పక్క కన్నా పెడదాం, ఎవడన్నా చూసినా ఇక్కడ ఎవడున్నాడు, ఎందుకు వచ్చిర్రు అని అన్నీ అంటారు. అయినా ఇటు ఎవడొస్తాడు కానీ. నర్సక్క ఆడు ఇటే తిరుగుతాడు, మనం వెనుక కోదందా. ఇక్కడికి ఎవ్వడు కూడా రాలేడు. ఇది లోపటి కోతనే కదా, పెద్ద గృహ లెక్కున్నది దీని లోపట. ఏం చేస్తాందో మేడం గారు, పోయి ఇటు తాళమెయ్యాలే. ఆమె కోసం ఈరోజు మల్లెపూలు కూడా పట్టుకొచ్చిన, జడలా పెట్టుకోమని ప్రేమగా ఇద్దామని. అయ్యో బండ్లనే ఉంది కదా, ఆ ముళ్ళ పట్టుకొని లోపలికి పోదాం.
అరే ఖచ్చితంగా మన లతను ఇల్లనే దాచిపెట్టిండ్రా. వాడు ఒక్కోడి రావడానికి కారణం అదే. ఇది ఎట్లా పోవుడు ఏం కథ, అంత ముయ్యరేసినట్టే ఉన్నది కదా. వాడు పోయి తాళం వేసిండా ఎట్లా చేసిండు, మనం ఎట్లా పోవుర్రా?
ఆగాగు నర్సక్క, మెల్లగా గటు కిటికీలకెయ్యి ఇందంపా. ఇగో వెనుకకో కిటుకున్నది, ఇటో కిటుకున్నది. ఫస్ట్ మెల్లగా ఇందం, ఇంకెవలి అన్న మాటలు వినబడతాయా లేకపోతే ఏంది అనేది మెల్లగా చూద్దాం. నాకు తెలిసి ఖచ్చితంగా లతను ఇల్లనే పెట్టుంటాడురా, అందుకే వాడు జోరు మీద వచ్చిండు. ఇప్పుడు సంతోషంగా లోపలికి వేండు. నా లతను ఏం చేస్తాండో ఏమో. అబ్బా ఈ డోరు ఊలగొట్టి పోదాం పారా. పోదాం పోదాం, ఆగు, మెల్లగా ఇందం ఫస్టు. అన్నిటికీ తొందర పడద్దు. మనకు లత మాటనన్నా ఇంకెవల మాటనన్నా ఎవరిదాన్ని వినబడితే నీ అవ్వ ఒక్కటిసారి తలుపు వలగొడదాం. అల్లా ఎంతమంది ఉన్నారో, మనం ముగ్గురమే ఉన్నాం. ఆగుర్రి మీరు.
అవునరా రాజుగా, పాప పా ఇందంపా కిటిక్కాడికి వా.
ఏమైంది దొరా, ఇలా బాగా లేట్ చేసినావు? ఆకలి దంచుతాంది నాకు.
అరే ఇక్కడ నుండి పోయినాక అటే కన్నంటుకుందిరా, నిద్ర పట్టింది, అందుకే లేట్ అయింది. తెచ్చినా తెచ్చినా అన్ని తెచ్చినా, అది ఏం చేస్తాంది, ఏమంటాంది, పన్నదా లేచిందా?
ఆమెకు తెల్లారింది తెలుస్తలేదు, ఆ పొద్దుకింది తెలుస్తలేదు, అసలు ఏంది అని ఓ రాత్రి నాతోటి లుల్లి, నన్ను ఇడికెళ్ళి పంపి అని. నేను సప్పుడు చేయలేదిగా.
ఇయ్యాలనన్నా తిండి తింటదా లేకపోతే తినదా?
ఏం కూర తెచ్చినవు?
ఏ బయట పప్పును కోడిగుడ్ల ఫ్రై కొనుకొచ్చిండ్రా.
నువ్వు పోయి అయితే ఆమెతోటి మాట్లాడుపో, నాకు బాగా ఆకలి అవుతుంది, నేను తింటా, తిన్నాక ఆమె తింటా అంటే ఆమెకు పెడదాం.
పోరా పో, నాకు కూడా ఆమెతోటి బాగా పని ఉన్నది పో.
సరే సరే.
అబ్బో, పన్నట్టున్నది కదా దీది. ఎప్పుడు అంటాందో ఎప్పుడు లేత్తాందో దానికే తెలియదు. పంటే కూడా ఎంత అందంగా ఉన్నదో. ఈ పన్నదానికే మల్లెపూలు పెడదాం. ఆ వాసనకు దానికి నెత్తికెక్కాలే, నాతోటి ఉండాలే. ఈ మల్లెపూలతోటన్నా దాని మనసు మారాలే. ఎంత ముద్దత్తున్నవే, నీ అందమంతా నాకు ఇయ్యరాదే. నిన్ను రాణించేస్తా అంటే మొండేషం వేసి ఉంటాను. ఎంత అందంగా ఉన్నది పూలు పెట్టుకుంటే. అబ్బా లత, నీ పక్కల పడుకోవాలని ఉన్నదే నాకు. మ్వా! అబ్బా.
ఏయ్, నువ్వేందిడా?
ఇప్పుడే వచ్చిందే, దా పడుకో. ఎంత ముద్దుగున్నావు తెలుసానే నువ్వు నిద్రపోతుంటే. ఎందుకే నన్ను ఇట్లా చేస్తాన్నావు? రావే నా చెంతకు.
కొంచెమన్నా నీకు సిగ్గున్నాదిరా? పరాయి ఆడది నిద్రలుంటే ఆమెకు వచ్చి పక్కకు పడుకోవడానికి నీ కొంచెమన్నా ఇజ్జత్ అనిపిస్తుందా?
పరాయాడదాని ఎట్లయితేవే నా ముద్దులదానా, నువ్వు నాకు కావాల్సిన అమ్మాయివి, కాబోయే యువరానివే నువ్వు. ఎంత అందంగా ఉన్నవే. అబ్బా, నిన్ను ముట్టకుండా ఉండలేకపోతున్నా. ప్లీజే రావే నా దగ్గరికి. ఎన్ని లచ్చలైనా నేను ఇత్తగాని రావే.
ఏమో వాసన అత్తయ్య, పూల వాసన.
నీకోసమే మల్లెపూలు తెచ్చి నీ జడల పెట్టిన్నే నేను. ఆ వాసనకు నా దగ్గరికి వస్తావని.
ఛీ దరిద్రుడా, గా పూలు నాకెందుకు?
అరే పిచ్చిదానివా అని, నీకు మంచిగా అన్ని తీర్ల చేస్తానంటే ఏమో ఊకే నన్ను తిడతాన్నావు. ఇంకా ఎన్ని రోజులు ఇట్లుంటవే తిండి తినకుండా ఏం తినకుండా? ఆయంత సత్తవే పిచ్చిదానా.
ఛీ, నా చేతి వదిలిపెట్టు, నేను చచ్చినా మంచిదే కానీ నీ దగ్గరికి రాను నేను.
ఎందుకు వదిలిపెడతానే? నిన్ను వదిలిపెట్టా ఏదేమైనా కూడా.
నువ్వు దగ్గర దగ్గరికి రాకు, వాడు దూరం ఉండి మాట్లాడు.
ఎంత దూరం ఉన్నా మళ్ళా నా దగ్గరికి రావాల్సిన దానివేనే పిచ్చిదానా. నిన్నిక్కడ నుండి కాపాడేటోడే లేడు. నువ్వు నా చెరలో ఉండాల్సిందే, నాకు లొంగిపోవాల్సిందే.
దొరా, నేను తిన్నా, ఆమె తింటదట్నా అన్నం?
నాకు అన్నమద్దు ఏమద్దు, నాకింత మందు తెచ్చి ఇయ్యుర్రి, తాగి సత్తా.
<laughs> నీకు మందిచ్చి చంపడానికేనానే నిన్ను ఇక్కడ తీసుకొచ్చింది పిచ్చిదానా. అరే ఈ ప్లేట్లా వేసుకరాపో, అది ఎట్లా తినదో సూత్తా. దాన్ని దగ్గరికి దొరకబట్టి నోట్ల నూకుదాం పో.
సరే సరే, తీసుకొత్తా.
నేను తినిపిస్తా తినవే, మంచిగా తినిపిస్తా, కడుపు నిండా పెడతా.
ఏమద్దు, నువ్వు అసలు నన్ను తాకుడే నాకు ఇష్టం లేదు, ఇంకా తినబెడతా అంటున్నావా? ఛీ!
<laughs> పిచ్చిదానా, నువ్వెంత మొండిదానివో నీకంటే నేను అంత మొండోన్నే. నీ గురించి తగ్గుతున్ననే.
ఇగో దొరా, వేసుకొచ్చినా.
గా పూలు తీసి అటు దాచిపెట్టురా, రాత్రికి పనికొత్తాయి.
సరే సరే.
కూర్చోవే, తినిపిస్తా దా.
ఛీ, నాకు వద్దంటున్నా కూడా తినిపిస్తానంటున్నావు నీ పాపపు చేతులతోని. ఇంకా నేను తినాలా అన్నం? నాకు అద్దు, నేను చచ్చినా మంచిదే, నాకు అద్దు.
అరే, దాన్ని దొరకబట్టు పోరా, అది అట్లయి తినది.
నన్ను వదిలిపెట్టు ప్లీజ్.
నువ్వు తింటేనే కదా ఎనర్జీ ఉండి నాకు ఎనర్జీనిచ్చేది.
నాకు అద్దు, నాకు అద్దు.
అద్దన్నా ఏమన్నా నేను వదిలిపెట్టా. నువ్వు అన్నం తినాలే, లేకపోతే సచ్చేటట్టే ఉన్నావు.
నేను చచ్చినా మంచిదే కానీ నాకు అద్దు, అన్నం వద్దు ప్లీజ్.
అరే, నువ్వు గట్టిగా దొరకబట్టురా. అరే, గట్ల దొబ్బి పడేసినవేందే? దౌడ పొంట ఒక్కటి ఉతుకుతా.
నువ్వు ఉతికినా మంచిదే కానీ నేను అన్నం తినా ఏం తినా. నన్ను నా భర్త దగ్గరికి చేర్చు. ఆయనకి ఏమైందో అన్న టెన్షనే బాగున్నది నాకు. నా పిల్లలు ఎట్లున్నారో. ఒక తల్లిని పిల్లల నుండి విడదీసుడు నీకు పాపం జరుగుతుంది.
తినే కొంచెం, నేను తినిపియగాని మరి నీ చేతితోటన్న తినే.
నాకు అద్దు.
ఏవో గుసగుసలు వినబడుతున్నాయి కానీ అవి ఎటు అర్థమైతలేవు.
అవునరా, అవి మొగోళ్ళయా ఆడోళ్ళయా ఎటు అర్థమైతలేవు.
ఏమో నర్సక్క, గుయ్యాం గుయ్యామని వినబడుతున్నాయి కానీ మాట స్పష్టంగా వినబడతలేదు. ఇది కిందికి లోపటికి గిట్లున్నదే ఏంది గృహ లెక్క? నాకైతే ఏమి వినబడలేదురా రాజుగా. ఎట్లరా ఎట్లరా మనం లోపటికి పోయేది ఎట్లా? అసలు లత ఇల్లనే ఉందంటవా?
ఇల్లనే ఉంటది ఖచ్చితంగా.
అవును నర్సక్క, ఖచ్చితంగా ఉంటది.
మరి మనం ఎట్లెల్లుర్రా ఇళ్ళకు?
ఏం చేద్దాం, అదే ఆలోచిద్దాం.
సో దోస్తులు, చూసిర్రా మన వీడియో? ఇక తర్వాతటి పార్ట్లో వీళ్ళు లోపటికి పోతారా, లత దొరుకుతదా, అసలు ఏమైతది అనేది తర్వాతటి పార్ట్లో వస్తది.
మన వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన వీడియోస్ ఎట్లుంటున్నాయో కింద కామెంట్ పెట్టండి. నా లత తొందరగా దొరకాలే అని మీకుంటే వీడియోకు ఖచ్చితంగా లైక్ కొట్టుర్రి. కనీసం ఈ వీడియోకు 2500 లైక్స్ అన్న రావాలి. ఓకేనా దోస్తులు, మర్చిపోకుర్రి.
ఇక తర్వాతటి వీడియోలో కలుద్దాం. అందరికీ సెలవు. అప్పటి వరకు చూస్తూనే ఉండండి మన pakkavillagecomedy and muchatlu ఛానల్ని.